శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాశ్రితః గోత్రభోస్య గోత్రభోయः ఎలిజల్ల గోత్రభోస్య యజమానవేస్య రాజేశ్వరి నామధేయస్య నిఖిల్ నామధేయస్య నితిన్ నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలక్షమా స్థైర్య ధైర్య వీర్య జయ అభయాయువు విద్యారంగేన వృత్తిరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్ధిరస్తు. వద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధేషు సంహితః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. భవతి యదాయు పురుషతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శ్రీమన్ శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న 150 మంది అనాథలకు భాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు గడ్డం కరుణాకర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళలా వినటం కోరుకుంటూ కీర్తిశేషులు గడ్డం కరుణాకర్ రెడ్డి గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.